ఓపెన్ చేస్తే ముంబై సిటీ అన్న.
హైదరాబాద్ కూడా సిటీ కదా, ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చుగా.
ఒక డీల్ ఉంది, చేస్తారా?
డీల్ అంటే కిడ్నాప్లే, రేపులు మడ్డాలంటే ప్రభు దండిస్తాడు.
ఎవరు సార్ ఈ అమ్మాయి?
నా పెళ్ళ.
అది నా కూతురు.
నా గర్ల్ ఫ్రెండ్ సార్.
సెల్క్.
ఇంత పెద్ద డ్రామాలో ఈ అమ్మాయి ఎక్కడ మిస్ అయింది?
ముందు సీట్లో కాళ్ళు పెట్టరాదు అని స్లైడ్ వేశారు కదరా.
Bhale Manchi Roju, Bhale Manchi Roju, Bhale Manchi Roju, Bhale Manchi Roju.
అయ్యా మీ స్టోరీలకు దండం, నా ఫోటోకి దండపడకుండా చూడండి.